గీతాయణం శ్రీకృష్ణామృతం శ్రీ భగవద్గీత విజ్ఞానసారం రెండవ అధ్యాయం నలభై ఏడవ శ్లోకం. కర్మణ్యేవాధికారస్తే మా ఫలేషు కదాచన మా కర్మ ఫలహేతుర్భూః మా తే సంగోస్త్వకర్మణి. తాత్పర్యం: నువ్వు కర్మ చేయటానికి మాత్రమే అధికారివి, కానీ ఆ కర్మ ఫలానికి మాత్రం అధికారివి కాదు. ప్రతి ఫలాపేక్షతో కర్మలను చేయకు, అలాగని కర్మలు చేయటం మానకు. ధ్యాన వివరణ: కర్మలను చేయటానికే మనకి హక్కు ఉంది. కర్మలను సదా అప్రమత్తతతో చేస్తూ ఉండాలి. ఎప్పుడూ కర్మిష్ఠిగానే ఉండాలి. అకర్మణ్యత్వము అన్నది ఎప్పుడూ ఉండకూడదు. నెల మొత్తం పూర్తిగా పనిచేసిన తర్వాతే జీతం వస్తుంది. ఫలితాన్ని తరువాత నెలలో అనుభవించగలుగుతాం. వర్తమానంలో దుక్కి దున్ని విత్తు చల్లి చేనుకు సంరక్షణ చేస్తేనే భవిష్యత్తులో పంట చేతికి వస్తుంది. విత్తనాలు చల్లగానే పంట పండి ధాన్యం చేతికి రాదు. అలాంటివే మనం పొందే కర్మఫలాలు కూడా. వర్తమానంలోని సుఖ సంతోషాలు అన్నవి గత జన్మల నుంచి కర్మల ఫలితాలు అయితే, కష్టాలు నష్టాలు అన్నవి చెడు కర్మల ఫలితాలు. అలాగే వర్తమానంలోని కర్మఫలాలను భవిష్యత్తులో అనుభవిస్తాం. ఈ వర్తమాన జన్మకు సంబంధించిన పరిమితమైన జ్ఞానంతో ఇప్పుడు అనుభవిస్తున్న కర్మ ఫలాలు మన యొక్క అనేకానేక గత జన్మలలోని ఏ జన్మకు సంబంధించినవి, ఏ కర్మఫలం అనేది అవగాహనకు రాదు. మనం నిర్దేశించలేము కూడా. అందుకే చేస్తున్న కర్మలకు ఎప్పుడూ లెక్కలు కట్టకూడదు. లెక్కలు కట్టడానికి మనం మన దగ్గర సరి అయిన విష విషయ జ్ఞానం ఏమీ లేదు. లెక్కలను ఫలితాలను పూర్ణ సృష్టికే వదిలివేయాలి. సృష్టికి మాత్రమే తెలుసు సరి అయిన లెక్కలు కట్టడం. జన్మ జన్మల లెక్కల ప్రకారం రావాల్సింది అంతా వచ్చే తీరుతుంది. జన్మ జన్మల లెక్కల ప్రకారం పోవలసిందంతా పోయే తీరుతుంది. కర్మ ఫలాసక్తి ఉంటే ఫలసిద్ధి అసిద్ధుల పట్ల రాగద్వేషాలను కలిగించి కర్మాచరణ పూర్తి సామర్థ్యంతో నిర్వహించబడదు.
కర్మలు చేయటం మాని అకర్ముడిగా మారిపోతే, భవిష్యత్తు పునాది వేసే వర్తమానాన్ని వ్యర్థం చేస్తే భవిష్యత్తు సంపూర్ణంగా నష్టపోతాం. కనుక మనం కర్మలను చేస్తూనే ఉండాలి. అకర్ములుగా ఎన్నటికీ కారాదు. దేనినైతే మనం ధర్మం అనుకుంటున్నామో ఆ ధర్మం నిర్వస్ నిర్వర్తిస్తూనే ఉండాలి. ఆ రకమైన ధర్మకర్మలు చేస్తూనే ఉండాలి. రెండవ అధ్యాయం నలభై ఎనిమిదవ శ్లోకం. యోగస్థః కురు కర్మాణి సంగం త్యక్త్వా ధనంజయ సిద్ధ్యసిద్ధ్యోః సమో భూత్వా సమత్వం యోగ ఉచ్యతే. తాత్పర్యం: ఓ ధనాన్ని జయించినవాడా, ఆసక్తిని వదిలి యోగస్థితిలో ఉంటూ కార్యసిద్ధి అయినా కాకపోయినా సమభావం కలిగి కర్తవ్య కర్మలను ఆచరించు. సమత్వాన్నే యోగం అని అంటారు. ధ్యాన వివరణ. సమత్వం అంటే అన్నింటినీ సరిసమానంగా చూడటం. సమత్వమే అత్యంత గొప్పదైనది. సమత్వమే నిజమైన యోగం అనిపించుకుంటుంది. అనుకూల ప్రతికూల పరిస్థితులకు అతిగా ప్రతిస్పందించగా అన్ని పరిస్థితులలోనూ ద్వంద్వాలలోనూ సమస్థితిలో ఉండటమే యోగం అనిపించుకుంటుంది. అదే సమత్వంలో ఉండటం అంటే యోగస్థితిలో ఉండటం అంటే. యోగస్థితిలోనే ఉంటూ ప్రాపంచిక కర్మలన్నీ చేయాలి. యోగస్థితిలో ఉండకుండా చేసే కర్మలన్నీ అనర్థ హేతువులే. కర్మలను చేస్తూ ఉన్నా వాటి పట్ల ఆసక్తి రహితుడిలాగా ఉండాలి. ఫలితాలను అవి పూర్తిగా ఫలించినా కొద్దిగా ఫలించినా సమభావముతోనే గ్రహించాలి. జీవితంలోని సకల ఆటుపోట్ల పట్ల ఉదాసీనంగా వ్యవహరించగలిగే మానసిక సమత్వము నిరంతర ధ్యాన సాధన వలన అలవడుతుంది. అప్పుడు అనుక్షణము యోగస్థితిలోనే ఉంటూ ఉంటాం. ఇలా యోగస్థితిలో ఉంటూ కర్మలు చేస్తూ ఉంటే సహజంగానే వాటి యొక్క సిద్ధి అసిద్ధులలో ఆనందించడం విచా ఆనందించము, విచారించము. కనుకనే ఆసక్తిని విడిచి సిద్ధి అసిద్ధుల పట్ల సమభావం కలిగి ఉన్నట్టి యోగస్థితిలోనే కర్తవ్య కర్మలు ఆచరించమని శ్రీకృష్ణుల వారి ఉద్బోధ.
రెండవ అధ్యాయం యాభైవ శ్లోకం. బుద్ధియుక్తో జహాతీహ ఉభే సుకృత దుష్కృతే తస్మాద్యోగాయ యుజ్యస్వ యోగః కర్మసు కౌశలం. తాత్పర్యం: సమబుద్ధి కలవాడు తన పాప పుణ్యాలను ఈ జన్మలోనే నశింపచేసుకుంటాడు. కాబట్టి నువ్వు కూడా అలాంటి యోగాన్ని అనుసరించి కర్తవ్య కర్మలను ఆచరించు. యోగమే కర్మలలోని కౌశలం. ధ్యాన వివరణ. మానవుడు నిత్య కర్మిష్టి. కర్మలు చేయకుండా ఒక్క క్షణం కూడా కుదరదు. మంచిదో చెడ్డదో ఏదో ఒక కర్మ చేస్తూనే ఉంటాడు. సృష్టి ధర్మం ప్రకారము పుణ్యపాపాలు కర్మబంధాలు తగులుకుంటాయి. తత్ఫలితంగా జన్మ పరంపరలో చిక్కుకొని విలవిల్లాడుతూ ఉంటాడు. కర్మలను ఎలా ఆచరిస్తే కర్మబంధాలలో చిక్కుకోమో, పా పుణ్యపాపాల నుండి విముక్తులము అవుతామో, జన్మ పరంపర నుండి బయటపడతామో ఆ కిటుకు, ఆ కౌశలం ఈ విధానం ఆ విధానం తెలియజేస్తున్నారు శ్రీకృష్ణ పరమాత్మ. అదే సమస్థితిలో యోగ స్థితిలో ఉండి కర్మలు ఆచరించడం. సమత్వం యోగ ఉచ్యతే, సమత్వమే యోగమని చెప్పబడుతున్నది అని ముందు శ్లోకంలో చెప్పారు. ఇక్కడ యోగ కర్మసు కౌశలం అన్నారు. యోగమే కర్మలలో కౌశలం అని అంటున్నారు. సమత్వంలో ఉంటూ యోగ స్థితిలో ఉంటూ కర్మలు చేయటం అంటే కర్మఫలాల మీద ఆసక్తి కానీ కోరిక కానీ లేకుండా కర్మలు చేయటం. ఇంకా కార్యం యొక్క సిద్ధి అసిద్ధుల పట్ల సమభావం కలిగి ఉండటం. కర్మ ఫలాల మీద ఆసక్తి విడవడం అంటే కర్మ ఫలాలను త్యజించి నిష్కామంగా ఉండటం. సిద్ధి అసిద్ధులయందు సమభావం అంటే కర్మలు సిద్ధించినా సిద్ధించకపోయినా, కొంచెంగా సిద్ధించినా కర్మఫలాలు ఏమైనా కానీ మనస్సులో సమత్వంతో ఉండటం. అప్పుడు ఆ కర్మలు పునర్జన్మను కలిగించే ఫలితాలను ఇవ్వలేవు. కనుక జన్మ పరంపర నుండి బయటపడగలం. కనుక కర్మఫల ఆసక్తిని వదిలి కార్యసిద్ధి కలిగినా కలగకున్నా సమస్థితిలో ఉంటూ కర్మలను ఆచరిస్తే ఈ లోకంలోనే పాపపుణ్యాల నుండి విముక్తిని పొందవచ్చు.
ఎన్ని కర్మలు చేస్తూ ఉన్నా ఏ కర్మల పర్యవసానాలకు అంటని రహస్యాన్ని మాత్రం అభ్యసిస్తూ ఉండాలి. అదే కర్మల్లో కౌశలం. రెండవ అధ్యాయం యాభై ఒకటవ శ్లోకం. కర్మజం బుద్ధియుక్తా హి ఫలం త్యక్త్వా మనీషిణః జన్మబంధ వినిర్ముక్తాః పదం గచ్చంత్యనామయం. తాత్పర్యం: ఎంచ ఎంచేతంటే సత్వబుద్ధి గల జ్ఞానులు కర్మల వల్ల కలిగే ఫలితాన్ని విడిచి జన్మ అనే బంధము నుండి విడివడి దుఃఖరహితమైన పరమపదాన్ని పొందుతారు. ధ్యాన వివరణ. బుద్ధి ఉన్నవాడు అంటే ఆత్మజ్ఞానం ఉన్నవాడు అన్నమాట. ఆధ్యాత్మిక పరిభాషలో బుద్ధి అంటే ఆత్మజ్ఞానం. ఆత్మజ్ఞానం అంటే జనన మరణ చక్ర విశేష పరిజ్ఞానం. ఆత్మజ్ఞానులు మరి వివేకవంతులు అంటే జనన మరణ చక్ర విశేష పరిజ్ఞానం కలవారు. వారు కర్మల వల్ల లభించే ఫలాలను ఎంతమాత్రమూ ఆశించరు. ఆత్మజ్ఞాని మంచి చెడులను రెంటినీ ఎప్పుడూ వదిలేస్తాడు. ఆత్మజ్ఞాని కేవలం మరింత యోగం కోసమే పరితపిస్తాడు. ఆత్మజ్ఞాని కేవలం మరింత అవగాహన కోసమే యోగ సాధనలు చేస్తూ ఉంటాడు. వివేకవంతులు వారి వివేకపూరిత జ్ఞానమయ కర్మల ద్వారా శాశ్వతమైన దుఃఖరహిత పదాన్ని మరి మోక్షాన్ని పొందుతారు. ఆత్మనో మోక్షార్థం జగత్ జగత్హితాయ చ. ఆత్మనో మోక్షార్థం జగత్హితాయ చ. మొదట ఆత్మకు మోక్షం, తర్వాతనే జగత్హితం కదా. రెండవ అధ్యాయం యాభై ఐదవ శ్లోకం. ప్రజహాతి యదా కామాన్ సర్వాన్ పార్థమనోగతాన్ ఆత్మన్యేవాత్మనా తుష్టః స్థితప్రజ్ఞస్తదోచ్యతే. తాత్పర్యం: అర్జున, ఎప్పుడు ఒకానొక పురుషుడు మనస్సులో ఉండే సమస్తాలైన కోరికలను వదిలివేస్తాడో, ఆత్మలోనే ఆత్మ సంతుష్టుడై ఉంటాడో అప్పుడే స్థితప్రజ్ఞుడని చెప్పబడుతున్నాడు.
ధ్యాన వివరణ. కోరికలలో తిష్ట వేసినవాడు సగటు మానవుడు. అవసరాలు శరీరానికి సంబంధించినవి, కోరికలు మనసుకు సంబంధించినవి. అవసరాలు వేరే, కోరికలు వేరే. అవసరాలు ఎప్పుడూ సమంజసమే, కోరికలు ఎప్పుడూ అసమంజసమే. ప్రాపంచికమైన అత్యాశలే కోరికలు. అవి మనస్సు యొక్క మారుమూలల్లో దాక్కొని ఉంటాయి. అన్ని రకాల కోరికలను త్యజించి జీవించాలి. ఏ ఒక్కటి కూడా మిగలకుండా నిశ్శేషంగా త్యజించాలి. సమస్త దృశ్య జగత్తుకు అతీతమైన ఆత్మ యొక్క యథార్థ స్వరూపాన్ని దర్శించి ఆత్మలోనే స్థితమైనప్పుడు అంతా తానే, తానే అంతా. అప్పుడు కోరికలకు, ప్రత్యేక కోరికలకు తావెక్కడా? ధ్యాన సాధన ద్వారా, యోగ సాధన ద్వారా ఆత్మానుభూతిలోని ఆనందాన్ని అంటే ఆత్మానందాన్ని అనుభవిస్తూ తన ఆత్మలోనే తాను సంతృప్తిని పొందుతూ ఆత్మలోనే తిష్ట వేసినవాడు స్థితప్రజ్ఞుడు. హరి ఓం.